ఎందరో మృతులైనప్పటికీ దేవుడు నిన్ను నన్ను విడువక సజీవంగా నిలవబెట్టి ఆయన ఆరాధించడానికి గొప్ప భాగ్యం ఇచ్చారు. దయచేసి అందరూ కూడా స్వరాలు విప్పి కొద్ది నిమిషాలు ఆయన్ని హృదయమారా మనసారా ఆరాధిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
స్తోత్రం, స్తోత్రం.
ప్రేమ పూర్ణుడా, స్నేహశీలుడా, విశ్వనాథుడా, శీలుడా, ఆపత్కాలమందున సర్వలోకమందున్న దీన జనాలి దీపముగా వెలుగుచున్నవాడా, ఆపంతు నిన్నే లోకరక్షకుడా, ఆనందింతు నీలో జీవితాంతము.
Praise the Lord, praise the Lord, hallelujah.
నీ కృప ఎంత ఉన్నతమో వర్ణించలేను స్వామి, నీ కృప యందు తుది వరకు నడిపించు యేసయ్యా.
ప్రేమా పూర్ణుడా, స్నేహశీలుడా, విశ్వనాథుడా, విజయ వీరుడా.
పూర్ణుడా, స్నేహశీలుడా, విశ్వనాథుడా,
విశ్వనాథుడా, విజయ వీరుడా,
ఆపత్కాలమందున
సర్వలోకమందున్న దీన జనాలి దీపముగా
వెలుగుచున్నవాడా, ఆరాధింతు నిన్నే లోకరక్షకుడా, ఆనందింతు నీలో జీవితాంతము.
ఆనందింతు
Praise the Lord, praise the Lord. ఆరాధనకి ఏకీభించండి అందరూ.
ఆనందింతు నీలో జీవితాంతము. నీ కృప ఎంత ఉన్నతమో వర్ణించలేను స్వామి, నీ కృప యందు తుది వరకు నడిపించు యేసయ్యా. నీ కృప ఎంత ఉన్నతమో వర్ణించలేను స్వామి, నీ కృప యందు తుది వరకు నడిపించు యేసయ్యా.
చప్పట్లు.
నా తోడు ఉంటే
గ్లోరీ.
అంతే చాలయ్యా, నా ముందు నీవుంటే భయమే లేదయ్యా.
నా తోడు నీవుంటే అంతే చాలయ్యా. యేసయ్యా.
నా ముందు
నీవుంటే భయమే లేదయ్యా. పూర్ణుడా, స్నేహశీలుడా, విశ్వనాథుడా, విజయ వీరుడా.
విశ్వనాథుడా విజయ వీరుడా.
Praise the lord, hallelujah. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు ఆరాధనలు ఏకీభించండి. ఆయన మన మధ్యలో సంచరించబోతున్నాడు. ప్రతి ఒక్కరు గ్లోరీ.
స్తోత్రం. పూర్ణమై సంపూర్ణమైన నీ దివ్య చిత్తమే నీవు నన్ను నడిపే నూతనమైన
జీవ మార్గము,
పూర్ణమై సంపూర్ణమైన నీ దివ్య చిత్తమే నీవు నన్ను నడిపే నూతనమైన
జీవ మార్గము,
ఇహమందు
పరమందు ఆశ్రయమైన వారము ఇన్నాళ్ళు.
ఆయమైన ఇన్నాళ్ళు
క్షణమైన నన్ను మరువని
నన్ను
Praise the Lord, praise the Lord, hallelujah.
ఇన్నాళ్ళు
క్షణమైన నన్ను మరువని యేసయ్యా, నా
తోడు నీవుంటే అంతే చాలయ్యా. గ్లోరీ. నా ముందు నీవుంటే భయమే లేదయ్యా. నా తోడు నీవుంటే అంతే చాలయ్యా. యేసయ్యా. నా ముందు నీవుంటే భయమే లేదయ్యా. పూర్ణుడా, స్నేహశీలుడా, విశ్వనాథుడా, విజయ వీరుడా. Praise the Lord, hallelujah.
స్నేహశీలుడా,
విశ్వనాథుడా, విజయ వీరుడా. చప్పట్లు.
ప్రతి ఒక్కరూ చప్పట్లు కొడుతూ
Praise the Lord, hallelujah. Glory. ఆరాధన ఏకీభవించండి అందరూ.
చప్పట్లు కొడుతూ దేవుని మహిమపరుద్దాం. ఉజ్జీవంగా కళ్ళు మూసుకొని
భాగ్యమై సౌభాగ్యమై
నీ దివ్య సన్నిధి బహు విస్తారమైన
నీ కృప నాపై చూపితివి.
భాగ్యమై సౌభాగ్యమై
నీ దివ్య సన్నిధి బహు విస్తారమైన నీ కృప
నాపై చూపితివి. ఇహమందు పరమందు
నీ నామందు హర్షించి భజించి కీర్తించి ఘనపరచును యేసయ్యా. తోడు నీవుంటే
అంతే చాలయ్యా. గ్లోరీ.
నా ముందు నీవుంటే
భయమే లేదయ్యా. నా తోడు నీవుంటే అంతే చాలయ్యా, నా ముందు నీవుంటే భయమే లేదయ్యా. ప్రేమా పూర్ణుడా,
స్నేహశీలుడా,
అందరూ విజయ వీరుడా, ప్రేమా పూర్ణుడా,
స్నేహశీలుడా.
విశ్వనాథుడా, విజయ వీరుడా, ఆపత్కాలమందు సర్వలోకమందున్న దీన గాలి దీపముగా
చప్పట్లు చప్పట్లు చప్పట్లు. వెలుగుచున్నవాడా, ఆరాధింతు నిన్నే
యేసయ్యా లోకరక్షకుడా, ఆనందింతు నీలో జీవితాంతము.
ఆనందింతు నిన్నే
లోకరక్షకుడా,
ఆనందింతు నీలో.
Praise the Lord, praise the Lord, hallelujah, hallelujah, hallelujah.
నీ కృప ఎంత ఉన్నతమో వర్ణించలేను స్వామి, నీ కృప ఎంత తుది వరకు నడిపించి
Glory.
వర్ణించలేను స్వామి నీ యేసయ్యా. నా తోడు
Praise the Lord, praise the Lord, hallelujah. ఆయన మన మధ్యలో సంచరించబోతున్నాడు.
అందరూ అందరూ స్వరాలు తెరిచి ప్రతి ఒక్కరు నా తోడు నీవు ఉంటే, అయ్యా నీవు నా తోడు ఉండాలి. నా తోడు నీవు ఉంటే నాకు భయమే లేదు నాయనా. నా తోడు నీవు ఉంటే నాకు భయమే ప్రతి ఒక్కరు
ఆయన నీ పక్కనే నిలుచున్నాడు.
స్తోత్రం.
ఆయన నీ సొత్తు.
హల్లెలూయా.
తోడు నీవుంటే అంతే చాలయ్యా, నా ముందు నీవుంటే
అంతే చాలయ్యా, భయమే లేదయ్యా.
యేసయ్యా.
నా తోడు నీవుంటే అంతే చాలయ్యా, నా ముందు నీవుంటే భయమే లేదయ్యా. ప్రేమా పూర్ణుడా,
స్నేహశీలుడా,
విశ్వనాథుడా, విజయ వీరుడా, ప్రేమా పూర్ణుడా,
విజయ వీరుడా, స్నేహశీలుడా,
విశ్వనాథుడా, విజయ వీరుడా.
విజయ వీరుడా. చప్పట్లు ఉజ్జీవంగా.
ఉత్సాహంగా ప్రతి ఒక్కరూ.
ఆయన మన మధ్యలోనే నిలుచున్నాడు. నీ పక్కనే, కుడి పక్కనే ఉన్నాడు ఆయన.
స్తోత్రం.
Praise the Lord.
గ్లోరీ. స్తోత్రమయ్యా.
స్తోత్రం. ఉత్సాహంగా ప్రతి ఒక్కరూ నిత్యము ప్రతి నిత్యము జ్ఞాపకాలలో నా
నీదు అంతరంగమందు నీవు కొలువై ఉన్నావులే. అందరూ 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 ప్రతి ఒక్కరు జ్ఞాపకాలలో నా అంతరంగమందు నీవు కొలువై ఉన్నావులే.
నిత్యము నిత్యము నిర్మలమైన నీ మనసే
చేశావు, నీతోనే జీవింప నన్ను యేసయ్యా. నా తోడు నీవుంటే అంతే చాలయ్యా, నా ముందు నీవుంటే భయమే లేదయ్యా, నా తోడు నీవుంటే
అంతే చాలయ్యా, నా ముందు నీవుంటే భయమే లేదయ్యా. ప్రేమా పూర్ణుడా, స్నేహశీలుడా, విశ్వనాథుడా, విజయ వీరుడా.
ప్రేమా పూర్ణుడా, స్నేహశీలుడా,
చప్పట్లు. ఆత్మలో పరవశించండి.
విశ్వనాథుడా,
ప్రేమా పూర్ణుడా,
Praise the Lord, praise the Lord, hallelujah.
విశ్వనాథుడా, విజయ వీరుడా, పద్మాలమందున సర్వలోకమందున దీన జనాలు దీపముగా
వెలుగుచున్నవాడా,
అయ్యా ఆరాధింతు నిన్నే లోకరక్షకుడా, ఆనందింతు నీలో జీవిత
పరిశుద్ధాత్మను పొందుకోవాలా మీరు ఇప్పుడు? పరిశుద్ధాత్మను పొందుకోవాలా? రి బాబా బాబా శకర రి బాబా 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 శకర రి బాబా బాబా
నీలో జీవిత
శకర తుర రి బాబా బాబా బాబా. అగ్ని వలె మంటలు మండవాడు
వర్ణించలేని స్వామి, నీ కృపయందు తుది వరకు నడిపించు యేసయ్యా.
శకర
నా తోడు నీవుంటే
అంతే చాలయ్యా, నా ముందు నీవుంటే భయమే లేదయ్యా, నా తోడు నీవుంటే అంతే చాలయ్యా, నా
ముందు నీవుంటే
భయమే లేదయ్యా. ప్రేమాపూర్ణుడా,
స్నేహశీలుడా, విశ్వనాథుడా, విజయ వీరుడా.
నిత్యము.
స్తోత్రం, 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 స్తోత్రం,
ప్రైజలం ప్రైజలం. గట్టిగా చప్పట్లు, గట్టిగా చప్పట్లు.
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
అవును నాయన, అయా మా ముందు నీవు ఉంటే మాకు భయమేలే. మా తోడు నీవు ఉంటే మాకు అదే చాలు నాయన. అయా నీవు మా ముందు ఉండాలి.
మన మధ్య సంచరిస్తున్న
నీ పక్కనే
అయా
సమయం
నిలుచున్న
తోడుగా ఉండండి నాయన.
పరిశుద్ధాత్మ దేవుడు
అయా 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 మీరు మా తోడుగా ఉండండి.
పొందుకో, పొందుకో, పరిశుద్ధాత్మ పొందుకో.
యేసయ్యా మీకే స్తోత్రం.
ఇవాళ సకర తురాల బాబా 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 బాబా.
అయా మీకే స్తుతి మహిమ. యేసయ్యా మీకే స్తుతి
Glory, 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 hallelujah, hallelujah, praise the Lord, hallelujah.
స్తోత్రం, స్తోత్రం,
ఆయన మన మధ్యలో సంచరించినందుకు స్తోత్రం, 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 స్తోత్రమయ్యా.
శక్తి ఆత్మతో నింపబడు, పరిశుద్ధాత్మతో నింపబడును గాక.
రి బాబా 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 సకర రి బాబా బాబా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా,
Praise the Lord, praise the Lord, hallelujah, hallelujah,
hallelujah, hallelujah, hallelujah.
hallelujah, hallelujah.
hallelujah, hallelujah, praise the Lord, hallelujah.
స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం. ప్రేరేపణ కలిగిన వారు స్త్రీలలో ప్రార్థన చేయమని అడుగుచున్నాం.
పరిశుద్ధుడా, జీవం కలిగిన తండ్రి, జీవాధిపతి, నీ నామానికి స్తోత్రం, స్తోత్రం నాయనా. అయా, పోయిన పునరుద్ధాన దినము నుండి నైనా ఈ దినము వరకునైనా నీ సజీవమైన రెక్కల నీడలోనైనా మమ్మల్ని కాచి కాపాడిన విధానాన్ని బట్టి మీకు స్తోత్రాలు, స్తోత్రాలు నాయనా.
స్తోత్రం.
అయా, మా పని బాటల్లో మీరు తోడుగా ఉండి నాయనా ఇంతవరకునైనా క్షేమకరంగా ఉంచిన విధానాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయనా. అదేవిధంగానైనా నీ మందిరంలో చేరినైనా మిమ్మల్ని ప్రార్థించే భాగ్యాన్ని మాకు ఇచ్చిన విధానాన్ని బట్టి మీకు స్తోత్రాలు నాయనా. అయా నాయనా, పాటల ద్వారా నీ నామాన్ని మహిమపరిచి ఉన్నాము నాయనా. ఆరాధనలో మీరు మాకు తోడై ఉన్నారు ప్రభువా. అయా, ఇప్పుడు నాయనా మీ దాసుడు నాయనా మీ పక్షాన నిలవబడబోవుచుండగా ప్రభువా, అయా మీరు మాతో మాట్లాడమని ప్రార్థిస్తున్నాము నాయనా. అయా, మీ దాసుడు ముఖ కాంతిలో నుండి నాయనా మీరు మాతో నైనా తేటగా సూటిగా మాట్లాడినైనా మా హృదయాలను సరిచేసుకున్నట్లుగా నీ కృప దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మీకు స్తోత్రాలు నాయనా. అయా, ఇక్కడ ఏ అవసరతతో వచ్చి ఉన్నారో ప్రభువా, వారి హృదయాలను నాయనా నెమ్మది కలుగునట్లుగా నీ కృప దయచేయండి నాయనా. మీకు వందనాలు, స్తోత్రాలు నాయనా. అదేవిధంగా నాయనా మా దైవ సేవకులు నాయన దూర ప్రాంతంలో ఉన్నారు ప్రభువా. పా నాయనా మా పిల్లల్ని బట్టి మేము ప్రార్థిస్తున్నాము నాయన. సన్ని దానియేలును బట్టి ప్రార్థిస్తున్నాము నాయన. వారికి సంపూర్ణ ఆరోగ్యాన్ని దయచేసి నాయన అయ్యా తిరిగి మా సంఘములో చేరి నాయన మమ్మల్ని సాక్షులుగా నిలబడినట్లుగా నీ కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం.
సన్ని గురించి ప్రార్థన చేయమ్మా. పాస్టర్ గారు తమ్ముడు కొడుకు, అన్న కొడుకు హాస్పిటల్లో ఉన్నాడు సన్నీ.
యేసు నీకు స్తోత్రాలు నాయనా. యేసు నీ నామానికి స్తోత్రం, స్తోత్రం నాయనా. అయ్యా నాయనా, నీ నీ ఆరోగ్యకరమైన రెక్కల నీడలోనైనా ఆ బిడ్డకునైనా సంపూర్ణ స్వస్థతను దయచేసి నాయనా మా సంఘం ఎదుట నాయనా నైనా సాక్షులుగా నిలవబెట్టమని ప్రార్థిస్తున్నాము నాయనా.
అవును నాయన, స్తోత్రం.
అనేక సమస్యల గురించి నాయన మేమందరం ప్రార్థించినప్పుడు నాయనా వెను వెంటనే నాయనా మీరు నాకు
అవును నాయన, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
సమాధానాన్ని దయచేశారు నాయన. అదే విధంగా నాయన ఆ ఇద్దరు పిల్లల పట్ల కూడా మీ కృప చూపమని ప్రార్థన చేస్తూ అయ్యా మా దైవ సేవకుడు మా మధ్యలోనికి వచ్చినట్లుగా కూడా నీ కృప దయచేయమని ఇప్పుడు నాయన దైవ సేవకులు నాయన వాక్యం చెప్పనై ఉండగా ప్రభువా మీ ఆత్మ నా బిడ్డపై కృమ్మరించి నాయన మీ ఆత్మతో నింపి ప్రభువా మాకు కావలసిన వాక్కులను మీరు మాకు దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అతి వినయంతో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
యేసయ్యా నీకు స్తోత్రమయ్యా, స్తోత్రం, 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 స్తోత్రం. అవును నాయనా, అవును తండ్రి యేసయ్యా, స్తోత్రం. ఆమేన్. అలాగనే పురుషుల నుండి మరి ఒకరు ప్రార్థించి.